పాలమూరు బిడ్డను, పాలమూరుపై పూర్తి అవగాహన ఉంది. అందరినీ కలుపుకొని అభివృద్ధికి కృషి చేస్తానని మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు. తాను ఇక్కడే పుట్టి పెరిగానని, తనకు పాలమూరుపై సంపూర్ణ అవగాహన ఉందని, మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తానని నూతన కమిషనర్ అన్నారు. పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం తొలిసారిగా GS MEDIA ముందు మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత, పెండింగ్ సమస్యలపై మొదట దృష్టి సారిస్తానని, గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డితో పాటు ఉన్నతాధికారుల సూచన మేరకు అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అనేక గ్రామాలు విలీనమయ్యాయని, వీటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. పరిశుద్ధంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారిస్తానని, అందరినీ కలుపుకుంటూ అభివృద్ధికి పాటు పడతానని నూతన కమిషనర్ అన్నారు. పాలమూరులో బాధ్యతలు స్వీకరించడం తనకు ఎంతో ఆనందం కలిగించిందని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటానని ఆయన అన్నారు. పట్టణం ఎంతో వేగంగా విస్తరిస్తోందని, సమస్యలు కూడా ఎక్కువేనని ఆయన అన్నారు. ప్రజాప్రతినిధుల సహకారంతో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి జరిగేలా చూస్తానని ఆయన అన్నారు.
మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఈరోజే కొత్తగా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టినాను. బహుశా మహబూబ్ నగర్లో అందరు చాలా కాలం నేను అందరికీ పరిచితుండే. తర్వాత మున్సిపాలిటీలో ఇప్పుడే నేను ఛార్జ్ తీసుకున్నాను. రాబోయే రోజులలో మన మహబూబ్ నగర్లో ప్రధానమైన సమస్య శానిటేషన్ మీద ఫోకస్ చేస్తాము. తర్వాత గ్రీనరీ మీద ఫోకస్ చేస్తాము. తర్వాత పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేస్తాము. మీరు ఏ పరిస్థితులలో ఏమున్నా కూడా నేను మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు మీకు అవైలబుల్ ఉంటాను. 24 అవర్స్ ఇక్కడనే ఉంటాను. కార్యాలయంలో ఎనీ టైం నేను అవైలబుల్ ఉంటాను. సో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఈ రోజే ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను కనుక ఖచ్చితంగా మన ప్రజాప్రతినిధుల సహకారంతో, ముఖ్యంగా మా గౌరవనీయులు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, సూచనలు సలహాలతోటి, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారి సూచనలు సలహాల మేరకు ఖచ్చితంగా మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ నా శక్తి వంచన లేకుండా నేను కష్టపడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.